ఆంధ్రప్రదేశ్ ను డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా చేసేందుకు పోలీసు యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఎన్టీఆర్ జిల్లా పోలీసు యంత్రాంగం డ్రగ్స్ పై దండయాత్ర పేరిట సైకిల్ యాత్రకు శ్రీకారం చుట్టారు. ఐదుగురు మహిళా పోలీసులు 34 రోజుల పాటు 510 కిలోమీటర్ల మేర చేపట్టిన సామాజిక బాధ్యతకు వేలాది మంది నీరాజనాలు పలుకుతూ జేజేలు కొట్టారు. సైకిల్ యాత్ర చేపట్టి డ్రగ్స్ పై దండయాత్రగా చేసి సెలబ్రిటీలుగా మారిన ఉమెన్ పోలీస్తో మా ప్రతినిధి ముక్కంటి ఫేస్ టు ఫేస్.
చేపట్టినటువంటి డ్రగ్స్ పై దండయాత్రలో ఏదైతే సూపర్ హీరోలు వీళ్ళే సమాజంలో చైతన్యం తీసుకొచ్చేందుకు ఏదైతే ఈ యాత్రను చేపట్టారమ్మా, ఎలా ఫీల్ అవుతున్నారు? ఇవాళ జేజేలు పలుకుతా ఉన్నారు. ఈ యొక్క డ్రగ్స్ పై దండయాత్ర చేస్తుంటే మీరే సూపర్ హీరోస్ అంటారు, ఏమంటారు?
ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
యూత్ డ్రగ్స్కి దూరంగా ఉండాలని, డ్రగ్స్ వల్ల ఈ నష్టాలని వాళ్ళకి తెలియజేయాలని మేము కోరుకుంటున్నాము.
ఏంటి మేడం, ఎలా ఉంది సమాజం, యువత ఎలా ఉంది? ఇప్పుడు అవసరమా ఈ యొక్క అవేర్నెస్?
చాలా అవసరం సార్. యువతకి ఈ టైంలో మనం అవేర్నెస్ ఇవ్వకపోతే రేపొద్దున ఫ్యూచర్ అనేది ఉండదు. యువత ఒక కుటుంబమే కాదు పాడయ్యేది, ఒక వ్యక్తియే కాదు, ఒక కుటుంబం పాడవుతుంది, ఒక భవిష్యత్తు పాడైపోతుంది. కాబట్టి ఈ టైంలో చాలా అవసరం అవేర్నెస్ ప్రోగ్రామ్.
ఎన్ని రోజులు యాత్ర చేస్తున్నారు? ఎలా సాగబోతుంది మీ యాత్ర?
34 రోజులు చేస్తున్నాం సార్. 510 కిలోమీటర్లు మన ఎన్టీఆర్ కమిషనరేట్ పరిధిలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్లు, అన్ని గ్రామాల్ని, మారుమూల గ్రామాల్ని చుట్టుముట్టి వెళ్తున్నాం సార్. అందరూ యువతకి డ్రగ్స్ అవేర్నెస్ కల్పించడమే మా లక్ష్యంగా ముందుకు సాగుతున్నాం సార్.
ఒక పండగలాగా మంత్రులు, వేలాది మంది విద్యార్థులు జేజేలు పలుకుతూ చేస్తున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు మీ యొక్క యాత్రలో మీరు భాగస్వామి సమాజంలో చైతన్యం చేస్తారు?
నిజంగా ఈ సైకిల్ యాత్ర చేస్తున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఎంతోమంది స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు దీనికి ఈ వ్యసనాలకి లోనయ్యి వాళ్ళ జీవితాల్ని పాడు చేసుకుంటున్నారు. ఇక మీదట వచ్చే భవిష్యత్తులో భావితరాలు ఇలాంటి వాటికి అలవాటు పడకుండా ఉండేందుకు మేము గ్రామ గ్రామాలు తిరిగి అందరికీ తెలియజేస్తాం.
ఏదైతే సమాజానికి సంబంధించి పెద్ద ఎత్తున ఈ పట్టించినటువంటి పీడ ఏదైతే డ్రగ్స్ ఏదైతే ఉన్నాయో ఈ యొక్క డ్రగ్స్ని నియంత్రించేందుకై రాష్ట్ర ప్రభుత్వం ఈగల్ అనేటువంటి ఒక సంస్థను పెట్టి ఈగల్ ద్వారా డ్రగ్స్ని, గంజాయిని కంట్రోల్ చేస్తూ ఉంది. మరోవైపున ఇది చాలదు అన్నట్టు అవేర్నెస్ పెంచాలి. ఇది ఒక పోలీసుల బాధ్యతే కాదు, తల్లిదండ్రుల బాధ్యత, ప్రతి ఒక్క పౌరుడు యొక్క కర్తవ్యంగా ఉండాలి. మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అంటే ఈ యొక్క గంజాయి మత్తుకి ఇవన్నీ అవ్వకూడదు. దీనివల్ల వాళ్ళ జీవితాలు చిన్నాభిన్నమైతే వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం అవుతాయని చెప్పేసి భావిస్తూ ఈ యొక్క డ్రగ్స్ పై దండయాత్ర, సే నోటు డ్రగ్స్ అనేటువంటి డ్రగ్స్ వద్దు బ్రో అనేటువంటి నినాదాలతో రాష్ట్ర ప్రభుత్వం, అధికారులు, మంత్రాంగం అంతా కూడా చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు విజయవాడలో హోమ్ మినిస్టరు అలాగే పోలీస్ అధికారి యంత్రాంగం మా ఏంటి సే టు నో డ్రగ్స్, అలాగే డ్రగ్స్ వద్దు బ్రో అని ఇప్పటికే నినాదాలు చేశారు. ఏకంగా డ్రగ్స్ పై దండయాత్ర అంటూ ఇలా ఎన్టీఆర్ జిల్లాలో శ్రీకారం చుట్టారు. ఇది రాష్ట్ర వ్యాప్తం ప్రభంజనం కాబోతుంది. ఈ జేజేలు చూస్తున్న మీకు ఏమనిపిస్తుంది? ఏదో సైకిల్ తొక్కమన్నారు, తొక్కుదాం అనుకున్నారా, లేకపోతే ఇదంతా మీకు ఎలాంటి ఉత్సాహాన్ని?
యువతరానికి ఇప్పుడు డ్రగ్స్ మీద అవేర్నెస్ కలిగించడం అనేది చాలా ముఖ్యం. సో నా వంతు బాధ్యతగా ఒక పోలీస్ అయినందుకు సమాజానికి మంచి చేయడంలో ఇదొక మంచి పాత్ర పోషించాలని నేను ఇందులో పాల్గొంటున్నాను. సో నేను ఇలా అవేర్నెస్ కల్పించి కొద్ది మందినైనా మార్చగలిగితే నాకు అది చాలా సంతోషాన్ని ఇస్తుంది.
ఈ పరిస్థితి తన యొక్క విధి నిర్వహణలో పోలీసు అయినా కూడా కొంతమందిలో అన్న మార్పు తీసుకొస్తే చాలు, అది సంతోషం అంటా ఉన్నారు. ఏదైతే ఈరోజు విజయవాడలో శ్రీకారం చుట్టినటువంటి ఈ యొక్క యాత్ర 34 రోజుల పాటు 510 కిలోమీటర్లు ఎన్టీఆర్ కమిషనరేట్ మొత్తం తిరిగి అవేర్నెస్ చేస్తారు. అయితే ఈ ప్రారంభోత్సవానికి సంబంధించి అంగరంగ వైభవంగా మేళ తాళాల మధ్య మంత్రులు ప్రత్యేక వాహనంపై ఊరేగింపు చేస్తూ యాత్రకు శ్రీకారం చుట్టారు. వేలాది మంది విద్యార్థులు కూడా ప్లకార్డులు బట్టి ఈ యొక్క సే నో టు డ్రగ్స్ అండ్ నినదించిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రంగాతో ముక్కంటి, ఏసీటీ న్యూస్, విజయవాడ.